మానేమి శ్రావ్య అంశం ఫోర్త్ క్లాస్ దళ పరివర్తన ఆ అబ్బాయి పేరు రాము ఆటలు అంటే అతనికి ఇష్టం రాము తండ్రి ఊళ్ళో పెద్ద ఇల్లు కూడా ఉంది ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది రాముకు బధకం ఎక్కువ చదువు వంట శ్రద్ధ తక్కువ గదిలో పుస్తకాలు ఎక్కడి అక్కడ చిన్నర వందరగా పాడేస్తారు ఆ రోజు ఆలస్యంగా నిద్రలేచాడు ఇంతలో వంటగదిలో నుంచి వాళ్ళ అమ్మ గొంతు వినిపించింది బాబు రాము చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు నువ్వు కూడా త్వరగా తయారయ్యి బడికి వెళ్ళు అన్ని కాసేపటి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తొలగించుకుని బయలుదేరాడు కొంత దూరం నడిచేసరికి దారిలో ఉన్న మామిడి తోటలోకి వెళ్లాలనిపించింది వెంటనే దారి మల్లాడు రాము మామిడి తోటకు చేరుకున్నాడు పారుతున్న నీళ్ల గలగలు పక్షుల కిలకిలలు వాటి రెక్కలు టపటపాలతో పచ్చని ప్రకృతి ఆహ్వానంగా ఉంది రాముకి ఎంతో సంతోషంగా ఉంది అక్కడున్న పక్షులతో ఆడుకోవాలి అనిపించింది చెట్టు పైన కాకి కనిపించింది కాకి కాకి మనం ఆడుకుందామా అని అడిగారు దానికి కాకి అయ్యో బాబు రానున్నది వానాకాలం అసలే నాకు బూడు లేదు ఒక్కొక్క పుల్లను తెచ్చుకుని శ్రమించి బూడు కొట్టుకుంటున్నాను నీతో ఆడడం కుదరదు అని చెప్పి ఎగిరిపోయింది రాము చిన్నబొచ్చుకున్నాడు ఇంతలో అక్కడున్న పూలపై వాలుతున్న తేనెటీగ కనిపించింది రాము ముఖంలో ఆనందం తేనెటీగను పలకరించాడు తేనెటీగా తేనెటీగా మనం ఆడుకుందామా అని ఆసక్తిగా అడిగారు రాము మాటల్ని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూనే నాకు అంత తీరిక లేదు బాబు పూల నుంచి తేనెను సేకరిస్తున్నాను పూలు తొందరగా వాడిపోతాయి నాకు చాలా చాలా పని ఉంది అని తుమ్మెద ఎగిరిపోయింది రాము దిగులు పడ్డాడు ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది చీమా చీమా మనం ఆడుకుందామా అని ఆత్రంగా అడిగాడు బాబు ఇది నేను గింజలు సేకరించుకునే కా ఇప్పుడు సేకరించుకోకపోతే రానున్నది వానాకాలం అప్పుడేం తింటాము ఇప్పుడు కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటూనే అప్పుడు సుఖంగా ఉండొచ్చు అంటూ గింజను మోసుకుపోయింది అదేమటి నాతో ఎవరో ఆడుకోవడానికి రావటం లేదు అని రాము అక్కడే కూర్చుని సాగాడు కాకి మా చీమవాడి పనిలో అవి ఉన్నాయి కదా నాకు ఇప్పుడు ఉన్న పని బడికి వెళ్ళి చదువుకోవడమే కదా నేనెందుకు బడికి వెళ్లకున్నది ఇలా వ్యర్థంగా తిరుగుతున్నాను నేను నేను బడికి వెళ్తాను అని అనుకున్నాడు వెంటనే కింద పడి ఉన్న పుస్తకాల సంచిని ఇష్టంగా చేతిలోకి తీసుకున్నాను మళ్ళీ బడికి బడి వెళ్ళే దారిలో వచ్చాడు ఎదురుగా బడి ఆత్మీయంగా కనిపిస్తుంది